Everyone, welcome to our channel Voice of Pranavi. Friends, ఈరోజు ఇంకొక బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజెస్తో మీ ముందుకైతే వచ్చానండి. నేను ఇంకొక బ్లౌజ్ అనేది కస్టమైజ్ చేయించుకున్నాను, అది కూడా వైట్ కలర్లో. ప్రెసెంట్ అయితే ఇన్స్టాగ్రామ్లో కానీ ఆన్లైన్లో కానీ ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉంది. సో ఆ డిజైనే నేను ఆర్డర్ చేసుకున్నాను. స్పెషల్లీ ఏమి వెరైటీ ఏం అడగలేదు, అంటే లైక్ డిజైన్స్ ఏం చూడలేదు. ట్రెండింగ్లో ఉన్న మోడలే నేను అలానే నా శారీకి తగ్గట్టు కలర్ కాంబినేషన్స్లో వాళ్ళు చేయమని చెప్పి అడిగాను. సో ముందుగా ఈ బ్లౌజ్ అయితే మనం తీసుకున్నామంటే Sridevi Computer embroidery. ఈ పేరు వినగానే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి కంపల్సరీ ఐడియా వస్తుందండి. వీళ్ళ దగ్గర నుండి మనం మోర్ దెన్ 3 years నుండి కూడా వీళ్ళ కలెక్షన్స్ అయితే షేర్ చేసాము. 100% లో ప్రైజెస్ అండి. మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, వీళ్ళంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ రావు, నేను గ్యారంటీ చెప్తున్నాను. అండ్ అలానే వీళ్ళ కలెక్షన్స్ కూడా వీడియోలో అయితే యాడ్ చేస్తాను, చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి ఈ కలెక్షన్స్ అనేవి. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైజెసే. సో లో ప్రైజెస్ లో కావాలి అని అడుగుతున్న వాళ్ళందరికీ కూడా బెస్ట్ వీడియో అండి. ఫస్ట్ అయితే నేను డిజైన్ చూపిస్తాను. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే నేను ఇది హాఫ్ వైట్ మీద అడిగానండి. సో హాఫ్ వైట్ మీద అయితే మల్టీ కలర్ చేసినప్పుడు ఆ డిజైనింగ్ అనేది కూడా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. సో డిజైన్ చూడండి మీరు. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వస్తుందండి మీకు. ఓన్లీ ఫ్లవర్ ప్యాటర్న్ లో మల్టీ కలర్ కాంబినేషన్ లో అయితే చేపించాను. సో నా శారీ అయితే ఎక్కువగా పీచ్ అండ్ ఆరెంజ్ కలర్ లో కావాలి అని చెప్పి అడిగానండి. సో అందుకే ఈ కలర్స్ యూస్ చేశారు. ఒకవేళ మీకు ఈ డిజైన్ కావాలి అనుకున్నా మీరు అనుకున్న కలర్ కాంబినేషన్స్ చెప్తే ఆ డిజైన్స్ అనేవి ఆ కలర్ కాంబినేషన్స్ లో చేస్తారు. ఇది మనకి బ్యాక్ సైడ్ అయితే వస్తుంది, హెవీగా ఉంది. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి నెక్ పార్ట్. అండ్ దీనికి బెల్ట్స్ తో పాటు హ్యాండ్స్ కూడా హెవీగా అయితే ఇచ్చారు. సో చూడండి మీరు, ఇది వచ్చేసరికి బెల్ట్ అండి. సో నేను సేమ్ శారీ కలర్, ఈ బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో అదే ప్యాటర్న్ లో బెల్ట్ కూడా రెడీ చేయించుకున్నానండి. సో ఈ డిజైన్ రావడమే మనకి బెల్ట్ తో కూడా వస్తుంది. బెల్ట్ వద్దు అనుకుంటే మన ఇష్టం. సో ఇలా వచ్చేసరికి మీకు బెల్ట్ అయితే వస్తుంది. అండ్ అలానే హ్యాండ్స్ అయితే ఇలా ఉంటాయండి. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది, చూడొచ్చు మీరు. సో హ్యాండ్ పార్ట్ కూడా చాలా హెవీగా ఉందండి, ఫ్లవర్ డిజైన్ తోటి. అండ్ ఇది కూడా ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, బెస్ట్ క్వాలిటీనే ఇస్తారు వీళ్ళు. ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి, అలానే గ్రూప్ లింక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను. ఒకసారి చెక్అవుట్ చేయండి, నచ్చితే కూడా మీరు షాపింగ్ చేసుకోండి.
సో ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమైతే వర్క్ బ్లౌజెస్ రీసెంట్గా వీళ్ళు చేశారో బడ్జెట్ ఫ్రెండ్లీలో అవన్నీ కూడా కలెక్షన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. కొన్ని వాటికి ప్రైజెస్ రివీల్ చేస్తున్నాను, అన్నిటికీ రివీల్ చేయట్లేదు. సో ఈ కొన్ని ప్రైజెస్ చూస్తేనే మీకు అర్థమవుతుందండి వీళ్ళ దగ్గర ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది, ఇంత హెవీలో ఉన్నా సరే లో ప్రైసెస్కే చేస్తున్నారు అని. సో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే మీకు నచ్చిన శారీ కలర్ కాంబినేషన్లో కస్టమైజేషన్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ ఫెసిలిటీ ఉంది. అకేషన్స్ బట్టి లైక్ ఆషాఢం కానీ, శ్రావణ మాసం కానీ, ఇలా వరలక్ష్మి పూజ కానీ స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తూ ఉంటారండి.
ఆఫర్స్ అనేవి గ్రూప్స్లో అయితే షేర్ చేస్తూ ఉంటారు. ఒకసారి గ్రూప్స్లో జాయిన్ అయితే ఆఫర్స్ అనేవి మిస్ కాకుండా ఉంటారండి. సో 1000 రూపీస్ వర్క్ కూడా 800కి 850 రూపీస్కి ఇస్తారండి ఆఫర్లోని. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా ప్రెజెంట్ అయితే ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి. మనం తక్కువ బడ్జెట్లో శారీస్ పర్చేస్ చేస్తూ ఉంటాము. అలాంటి వాటికి హెవీ రేంజ్లో మనం వర్క్ అయితే చేపించలేము కదా. అలాంటప్పుడు మీరు ఇలా 500 నుండి 600 లోపు ఇలా వర్క్స్ కనుక చేపిస్తే శారీ లుక్ అనేది కూడా మనకి చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. మల్టీ కలర్ బ్లౌజెస్ కూడా రెడీ చేస్తారండి. గోల్డెన్ బ్లౌజ్ కానీ, బ్లాక్ బ్లౌజ్ కానీ, అలానే వైట్ కలర్ అండి. మనం వీడియో స్టార్టింగ్లో చూపించాం కదా, సేమ్ ప్యాటర్న్ అండి ఇది. అండ్ పట్టు శారీస్ మీదకి కూడా మంచి పర్ఫెక్ట్ డిజైనింగ్ అయితే చేస్తారు. మీ శారీలో ఏదైనా డిజైన్ ఉన్నా అది ఫోటో తీసి వాళ్ళకి పంపిస్తే ఆ ప్యాటర్న్లో రెడీ చేస్తారండి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఏదైనా పర్టికులర్ కలర్ కావాలి అన్నా ఆ కలర్లో వాళ్ళు రెడీ చేస్తారు. అలానే లాంగ్ ఫ్రాక్స్కి కూడానండి ఫ్రంట్ యోక్ పార్ట్కి డిజైనింగ్ చేస్తారు. మామ్ అండ్ డాటర్ కాంబోస్ కూడా చేస్తారు. వీళ్ళే స్టిచ్చింగ్ కూడా చేసి మీకు కొరియర్ అయితే చేస్తారండి. అండ్ అప్పుడప్పుడు కూడా శారీస్ అనేవి కూడా సేల్ చేస్తూ ఉంటారండి, ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనేవి. సో బల్క్లో హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తూ ఉంటారు వీళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి నెక్స్ట్ బ్లౌజ్ అండి. అండ్ వర్క్స్ అన్నీ కూడా చూడండి. మీరు ఏదైనా ప్యాటర్న్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి, ఇప్పుడు వీటికి ప్రైజెస్ అయితే మెన్షన్ చేయలేదు, సో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపిస్తే వీటి ప్రైజెస్ అనేవి కూడా చెప్తారు. 100% ట్రస్టెడ్ అండి. ఫాస్ట్ డెలివరీ కూడా ఉంటుంది. సో డౌట్ లేకుండా మీరైతే వీళ్ళ దగ్గర షాపింగ్ చేయొచ్చు. బిజినెస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా బెస్ట్ అండి. సో ఫుల్గా ఏదన్నా మీరు ఒక 500 రేంజ్లో వర్క్ చేపించి మీరు 800 రేంజ్కి సేల్ కూడా చేసుకోవచ్చండి. అండ్ ఇది మీకు సింపుల్ అండ్ లోయెస్ట్ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. And multi colour purpose blouse అండి, అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది. ఇది ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుందండి మనకి, ఎల్బో హ్యాండ్స్ కింద వర్క్ అనేది. ఇంకొంచెం గ్రాండ్గా ఉండాలి శారీకి పట్టు చీరలకు అనుకుంటే ఇలాంటి డిజైన్స్ అయితే మీరు ట్రై చేయొచ్చు. 100% ట్రస్టెడ్ అండ్ జెన్యూన్ సెల్లర్ అండి. మోర్ దెన్ 3 ఇయర్స్ నుండి కూడా వీళ్ళకి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూ పోస్ట్ చేస్తూ ఉన్నాం మన ఛానల్లోని. నేను వీడియో స్టార్టింగ్లో ఎందుకు శాంపుల్ బ్లౌజ్ చూపించాను అంటే క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో మీకు తెలియడం కోసం ఒక బ్లౌజ్ అనేది కస్టమైజ్ చేయించుకొని మీకు షేర్ చేశాను. అండ్ ఈ డిజైన్స్ ఏవి నచ్చినా సరేనండి మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్స్లో చేస్తారు. సో డిస్క్రిప్షన్లో వీళ్ళు ఇన్ఫో అయితే ఇస్తానండి. ఇన్స్టాగ్రామ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. సో మీరు ఫాలో అవ్వచ్చు. అలానే గ్రూప్ లింక్స్ కూడా ఇస్తాను, రెగ్యులర్ అప్డేట్స్ కోసం జాయిన్ అవ్వచ్చు. సో ఈ డిజైన్స్ ఏవి నచ్చినా సరే మీరు హ్యాపీగా కస్టమైజ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. 100% యూస్ఫుల్ వీడియో అండి ఇది. అండ్ వైట్ కలర్ కాంబినేషన్లోనే బోల్డ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో వీడియో నచ్చితే please to like, share and subscribe. Have a nice.